ఇగో బీడీలు చేయంగా తాపకొక్కళ్ళు వస్తారు, తంబాకెట్టు అంటారు. అమ్మి కొంత తంబాకెట్టుగానే అంటారు. ఒకళ్ళు సుక్కకు అంటారు, ఒకళ్ళు కరక్కు అంటారు. కరుకు కాల్చుకుంటా కరుకు కాల్చుకుంటా గోంతంత పెట్టు బిడ్డ అంటారు. గోంతంత అయితే అయిపోయాయి. లేదు అని అంటే ఇక అదే సాట్ల గింతగానం ఉన్నది గింతంత పెట్టు ఏమవుతుంది అంటారు. ఇక అదే లేదంటున్నావు గింతంత పెడితేనే అయిపోతుందా అంటారు.
అరే ఏంట్రా ఇది?
ఇక అట్లా కాదు ఇట్లా కాదు అని ఇక ఇంటలేరు ఇక చెప్తే. అట్లని చెప్పేసి ఐదు రూపాయలు ఇయ్యు కరుకు తంబాకు పెడతా కరుకు తంబాకు పెడతా అన్న.
అయిపాయ్.
మారిగా అమ్మి గుంత పెట్టు అనుకుంటా వస్తుర్రు. నాకు యాష్టకొచ్చి తే ఐదు రూపాయలు ఇయ్యి పెడతా అన్న. వచ్చిన వాళ్ళకెళ్ళి అంతే ఇక ఐదు రూపాయలు ఇయ్యి పెడతా అని. ఇక కరుక్కే ఐదు రూపాయల కరుకు గింతంత అయితే అయిపోయాయి అంటుండ్రు. గింతైనా గంతైనా ఐదు రూపాయలు ఇయ్యి పెడతా అన్న. ఇచ్చుకుంటా తీసుకుపోయినరు ఇచ్చుకుంటా తీసుకుపోయినరు. ఎన్ని ఘనమైన
प्रभु, हे हरि राम कृष्ण जगन्नाथ।
हे ప్రభు.
వీటితో తంబాకు కొనుక్కోవచ్చు. మరి కుక్కేం కత్తదా కుక్కేం కత్తదా?
有人。